Nellore బహిరంగ సభలో ఫ్యాన్ గుర్తుకు ఓటేయమన్న పవన్ కళ్యాణ్. జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ పేరు ఎత్తని చంద్రబాబు. కెమెరాకు కనిపించడానికి తంటాలు పడ్డ శ్రీధర్ రెడ్డి.
నా మడ్డుగుడు నా కొడక, నీకేం రే పిల్లకు పుట్టిన నా కొడక నీ.
నోట్లో ముద్ద పెట్టేవాడికి ఓటు వేయు, మొడ్డ పెట్టేవాడికి కాదు నాయనా.
I will be back with more facts.
అంటే వెనకాల నీ అమ్మ మూడా అంటే వెనకాల నీ అమ్మ మూడే వెనకాల నీ అమ్మ మూడా అంటే వెనకాల నీ అమ్మ మూడా అంటే వెనకాల నీ అమ్మ మూడా అంటే వెనకాల నీ అమ్మ మూడా.
ఇక్కడ నెల్లూరులో ముస్లిం సోదరులు ఉన్నారు. ఈరోజు సాయంత్రం వస్తా ఉంటే చూసా వాళ్ళ ఉత్సాహం. మా ఆడబిడ్డలు పెద్ద ఎత్తున ముస్లిం ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చారు, తమ్ముళ్ళు వచ్చారు, మాకు సంఘీభావం.